నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Polling ప్రశాంతంగా జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకవైపు లోక్సభ ఎన్నికలు, మరోవైపు లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగాయి. మరి పోలింగ్ సరళి ఎలా ఉంది? మద్యపానం, డబ్బులు ఈ ప్రభావం ఏమైనా ప్రజల మీద పడిందా? అసలు అక్కడున్న పరిస్థితులు ఏ విధంగా జరిగాయి? ఇటువంటి అంశాల మీద మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Hemasundar గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వెళ్ళారు కదా ఎలక్షన్స్ పోలింగ్ గురించి మొన్న రీసెంట్గా వెళ్ళారు కదా ఏపీకి. సో ఎలా జరిగింది సార్? అంటే అక్కడ కొన్ని కొన్ని గొడవలు, వివాదాలు ఏమైనా జరిగాయి అంటారా, లేకపోతే ప్రశాంతంగా జరిగిందంటారా?
అంటే చాలామంది ఏమంటున్నారంటే చాలా అరాచకంగా ఉంటుంది అనుకున్నారు. అంత అరాచక పరిస్థితి అయితే లేదు. మనం ఊహించిన అంత జరగల. అది ఎవరైనా ఒప్పుకుని తీరాల్సిందే. మనకి తెనాలిలో ఎమ్మెల్యేతో కొట్టడం కానీ, ఆ ఎమ్మెల్యే మనుషులు అతను కొట్టడం ఇన్సిడెంట్, మాచర్లలో గొడవలు, అట్లాగే పుంగనూరులో గొడవలు తప్పితే చెదురుమదురు సంఘటనలు మినహా పెద్ద పెద్ద మేజర్గా చెప్పుకోదగిన సంఘటనలు జరగల. అది ఒక
మొత్తం మీద ఒక నాలుగు పాయకరావుపేట, తెనాలి, మాచర్ల, పుంగనూరు, ఒక నాలుగైదు రాష్ట్రాల తప్ప మీ జిల్లాల తప్ప మిగిలినంత ప్ర
పుంగనూరు మిగతా అంతా దాదాపు ఈ చిన్న చిన్నవి జరుగుతూనే ఉంటాయి. ఎలక్షన్ అంటే ఎప్పుడైనా సరే జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఏంటంటే గొడవల పరంగా చూసుకుంటే మనం ఊహించిన అంత అయితే జరగల ఒకటి. ఎందుకంటే చాలా ప్రశాంతంగా జరిగిందని చెప్పాలి. ప్రధానంగా ఏంటంటే అసలు ఈ స్థాయిలో ఓటర్లు తరలి తరలి రావడం అనేది నేనైతే చూడలే. పోలింగ్ శాతం అయితే గణనీయంగా పెరిగింది. నిన్న వచ్చిన ఫిగర్స్ అన్నీ అవి మళ్ళీ రీ మారుస్తారు. అవి టెంపరీగా వాళ్ళు ఇచ్చారు యావరేజ్ని ఏదో ఒక ఎయిటీ టూ అని చెప్తున్నారు, కానీ నేను అనుకోవటం ఇంకా ఎక్కువే ఉండే అవకాశం అయితే ఉంది. కొన్ని జిల్లాల్లో, కృష్ణా జిల్లాలో అయితే ఎయిటీ ఫైవ్ దాకా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా కృష్ణా జిల్లాలో పోలింగ్ జరిగింది. అలా చూసుకున్నప్పుడు ఏంటంటే ప్రవాసాంధ్రులు ఎక్కడైతే ఉన్నారో జాబులు చేసేవాళ్ళు కానీ ఎక్కడున్నా వాళ్ళందరూ అక్కడి నుంచి వచ్చేసారు. దుబాయ్ నుంచి వచ్చేవాళ్ళు, లేకపోతే అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు, ఇతర నగరాల్లో ఉన్నవాళ్ళు, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, వాళ్ళందరూ కూడా ఓటేయటం కోసం వచ్చారు. వచ్చి ఓటేసి వాళ్ళ పెద్దవాళ్ళతో కూడా చెప్పి మరీ ఓటేయించారు. అది అందువల్ల బూత్ల దగ్గర కూడా వృద్ధులు ఎక్కువ ఉన్నారు. గతంలో ఏంటంటే వృద్ధులు బూత్ల దాకా వచ్చేవాళ్ళు కాదు. అందువల్ల ఏంటంటే చైతన్యం వచ్చింది. వృద్ధులు, మహిళలు అందరూ వచ్చి వేయటం. ఇంకొకటి ఏంటంటే ఆ ఈవీఎం మిషన్లు కొంత లేటుగా పనిచేయటం అనేది కొంత గ్యాప్ వస్తుందట. ఒక్కొక్క ఓటు వేయడానికి కొంత టైం తీసుకోవడం వల్ల ఆ క్యూ లైన్లు బాగా పెరిగిపోయినాయి. దాంతో పోటింగ్ పోలింగ్ అనేది ఆరు గంటలకు పోలింగ్ ముగియాల్సి వచ్చినా కానీ పదకొండు గంటలు పన్నెండు గంటల వరకు కంటిన్యూగా కొనసాగిన బూతులు చాలా ఉన్నాయి. అది
అంటే యాక్చువల్గా కుప్పం, పిఠాపురం వీటిలో కూడా దాదాపు పదకొండున్నర పన్నెండు గంటల వరకు పోలింగ్ జరిగిందని విన్నాను. ఎందుకని?
అదే ఇప్పుడు క్యూ లైన్లో ఉన్న వాళ్ళు ఉంటే కంపల్సరీగా పొడిగించాల్సిందే. అయ్యే వరకు కూడా తెల్లవారు జరిగిన తెల్లవారులు ఉండాల్సిందే. లైన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో ఓటేయిస్తారు.
ఆ గేట్ వేసేసిన తర్వాత క్లోజ్ అయిపోయిన తర్వాత ఇక ఎవరిని రానివ్వరు. అది ఇంకొకటి ఏంటంటే ఇంతమంది చాలామంది ఓటు వేయడానికి మూడు నాలుగు గంటల టైం కూడా పట్టింది. ఇవాళ ఏడు గంటలకి ఓటేద్దామని వెళ్ళిన వాళ్ళు పది పదకొండు గంటలకు కానీ బయట పట్టలా, చాలా టైం పట్టింది. అది ఒక విధమైన విసుగు అది కూడా వచ్చేసింది ఓటర్లకి. అది
ఇంకొకటి మద్యపానం కానీ డబ్బు ఇట్లా ప్రలోభ పెట్టి ఏమైనా ఓట్లు వేసే పరిస్థితి కనబడిందా మీకు?
అంటే షాపులు ముందే క్లోజ్ చేశారు కాబట్టి ఎవరిని తీసుకెళ్లారు. కానీ చాలామంది మాకు లిక్కర్ వద్దు, ఇది అంత మాకు అంత మంచి ఇది కాదు, మాకు ఆరోగ్యానికి హాని చేస్తుంది కాబట్టి అంటే కొంత డబ్బులు ఇచ్చారని టాక్ అయితే ఉంది, లిక్కర్ ఇవ్వకుండా డబ్బులే ఇచ్చారని. కాబట్టి మద్యం ప్రభావం మాకైతే ఎక్కడ కనిపించలే. నేను చాలా చోట్ల తిరిగాను కానీ ఎవరో ఒకళ్ళిద్దరు తాగి పడిపోయిన వాళ్ళు కనబడ్డారు కానీ మిగతా ఎక్కడ అసలు మద్యం ప్రభావం అనేది లేదు.
వాళ్ళకి ఎక్కడ దొరికిందంటే ముందే కొని తెచ్చిపెట్టుకు
నాటు కొన్ని ముందే పెట్టి స్టాక్ నిల్వ చేసుకుని పంచిపెట్టి ఉంటారు కాబట్టి ఇక వాళ్ళు దానికి బానిసైన వాళ్ళు, అలవాట్లు ఉన్న వాళ్ళు తప్పదు కాబట్టి వాళ్ళు ఏమో. కానీ మిగతా నాకైతే నేను కృష్ణా జిల్లాలో చాలా చోట్ల తిరిగాను. నేను పొద్దున్నే బయలుదేరి నేను ఎనిమిది గంటలకు బయలుదేరి సాయంత్రం వరకు నేను తిరుగుతూనే ఉన్నాను. గుడివాడ, గుడ్లవల్లేరు, గుడివాడ, పామర్రు, పసుమర్రు, పెనమలూరు ఇవన్నీ తిరిగాను నేను. మచిలీపట్నం నియోజకవర్గం ఇవి తిరిగినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే కృష్ణా జిల్లాలో ఓటింగ్ శాతం బాగా పెరిగింది. ఏ బూత్ దగ్గర చూసినా మహిళలు అయితే ఉన్నారు. అది
ఈ డబ్బులు పెట్టి వాళ్ళని ప్రలోభ పెట్టారంటే
డబ్బుల విషయం వచ్చేసరికి ఏమవుతుందంటే వైసీపీ వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇస్తారని ప్రచారం జరిగింది. ఐదు వేలు పదివేలు పెట్టారు.
ఓటుకి పదివేలు పెట్టి
దాంతో ఓటర్లు చాలా ఎక్స్పెక్ట్ చేశారు, డబ్బులు చాలా ముడతాయి మనకని అనుకున్నారు. కానీ వెయ్యి రూపాయలు చేతిలో పెట్టేసరికి మొహాలు వాళ్ళు వాడిపోయినాయి. అది కూడా కొంత ఓటర్ల ఓట్ల మీద ప్రభావం చూపుంటుంది. పార్టీకి ఓటేద్దామా వద్దా అనే విషయంలో వాళ్ళు ఎక్కువ ఆశించారు. చాలా నియోజకవర్గాల్లో వెయ్యి రూపాయలే ఇచ్చారు.
పోయినసారి పదివేలు పెట్టి కొన్నారని విన్నాను.
ఆ పదివేలు ఎక్కడ లేవు. నాకు తెలిసి కృష్ణా జిల్లాలో ఎక్కువ ఇచ్చిన నియోజకవర్గం గుడివాడే, మూడు వేల రూపాయలు ఇచ్చారు.
ఎంత?
గుడివాడ మూడు వేల రూపాయలు ఇచ్చారు. మిగతా నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల రెండు వేలు ఇచ్చారు. కొంతమంది ఒక పార్టీ వైసీపీ వాళ్ళు రెండు వేలు ఇస్తే టీడీపీ వాళ్ళు పదిహేను వందలు ఇచ్చిన నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. ఇట్లా డబ్బుల పరంగా చూసుకుంటే రెండు పక్కల డబ్బులు ముట్టిన వాళ్ళు గుడివాడ నియోజకవర్గంలో ఒక ఫ్యామిలీలో నలుగురు కుటుంబ సభ్యులు నలుగురు ఉంటే ఇటుపక్క పన్నెండు వేలు అటుపక్క పన్నెండు ఇరవై నాలుగు వేల రూపాయలు ఒక ఏసీ కొనుక్కోవచ్చు. అలా ముట్టినాయి. కాకపోతే నాని మీద గుడివాడ ఓటర్లు చాలా కోపంగా ఉన్నారు. కారణం ఏంటంటే ఆ ఇవ్వాల్సిన డబ్బులు లేటుగా ఇచ్చే ఇవ్వటం అనేది తెల్లవారు జాగారం చేయాల్సి వచ్చిందంట నాని డబ్బుల కోసం వాళ్ళు. అంటే డబ్బులు వస్తేనే ఓటు వేద్దామని దీంట్లో ఉన్నారు. అంటే ఇస్తాడని తెలిసిన తర్వాత యువతల వెనిగండ్ల రాము గారు రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఇచ్చేసారంట. అందరికీ రిస్క్ లేకుండా ఎవరింటికి కూర్చున్న వాళ్ళకి వచ్చి ఇచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు. ఈయన తెల్లవార్లు నా నానిగారి డబ్బుల కోసం అందరు జాగారం చేస్తున్న వెళ్ళి డబ్బులు అడగటం, ఇంకా మేము డిసైడ్ చేయలేదంటాం వాళ్ళు, మీ ఓట్లు మీరు ఆ బూత్లోకి వెళ్ళండి అని తిప్పటం. దాంతో ఎప్పుడు సాయంత్రం తెల్లవారుజామున ఐదు ఆరు గంటలకి అప్పుడు మూడు వేల రూపాయలు ఇచ్చారంట. వీళ్ళు మూడు వేలు ఇచ్చారని చెప్పి మా ఆయన మళ్ళీ ఐదు వేల ఐదు వందల చొప్పున అందరికి పంపించారంట గుడివాడలో. దాంతో మమ్మల్ని జాగారం చేయించాడు, మూడు వేలు ఇచ్చినా కానీ జాగారం చేయించాడనే కోపం కొంతమంది ఓటర్లో కూడా ఉంది.
ఇట్లా నేను చాలామందితో మాట్లాడితే నాకు అర్థమైంది ఏంటంటే కృష్ణా జిల్లాలో డబ్బులు ఎక్కువ ఇచ్చింది గుడివాడే, కానీ మళ్ళీ వైసీపీ నుంచి ముట్టని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, డబ్బులు ముట్టని వాళ్ళు ఉన్నారు.
మధ్యవర్తులు ఏమైనా తీసుకున్న అట్లా అట్లా కూడా జరుగుండొచ్చు.
అదే చెప్పేది, మధ్యవర్తులు నొక్కడానికి నొక్కియడానికి చాలా చాలా ఛాన్సెస్ కనిపించినాయి గుడివాడలో కానీ పామర్రులో కానీ. పామర్రులో ఒక సామాజిక వర్గంకి ఇవ్వాల, ఎందుకంటే ఈ సామాజిక వర్గం ఓటు మనకు పడవు అని ఇట్లా కూడా ఉన్నాయి. సామాజిక వర్గాల వారికి కూడా డబ్బులు పంపిణీ జరిగింది అనేది అర్థమైపోతుంది. అది ఓవరాల్గా చూసుకుంటే ఏమవుతుందంటే ట్రెండ్ అనేది ఏంటంటే మూడ్, వాటర్ మూడ్ అనేది టీడీపీకి అనుకూలంగా ఉంది.
సో అంటే యాక్చువల్ గతంతో పోల్చుకుంటే ఈసారి ఓటర్ ఓటర్ శాతం కూడా పెరిగింది అనుకుంటా కదా.
నిన్న వచ్చిన శాతాలన్నీ దాదాపు సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ వరకు ఇచ్చుకుంటూ వచ్చారు, కానీ యావరేజ్ ఎయిటీ టూ పర్సెంట్ అంటున్నారు. ఇంకా అఫీషియల్ ఫిగర్ ఈవినింగ్ కానీ రాదు. ఓటు శాతం ఎంత పెరిగితే అంత టీడీపీకే ప్లస్ అవుతుంది. అది
అంటే యాక్చువల్గా లాస్ట్ టైం తెలంగాణలో ఓట్లు అయినప్పుడు ఓటు వేసిన నాలుగు రోజుల్లోనే రిజల్ట్స్ వచ్చింది. కానీ ఎందుకు అక్కడ మాత్రం జూన్ ఫోర్త్ వరకు రిజల్ట్స్ కోసం వేచి ఉండాల్సి వస్తుంది?
అంటే జూన్ ఒకటో తారీఖు కూడా ఉన్నాయి కదా, ఓట్లు ఉన్నాయి కదా, అవన్నీ అవ్వాలి కదా. అన్ని చోట్ల అసెంబ్లీ ఎన్నికలు అయిన తర్వాత కదా కౌంటింగ్ చేసేది ఎప్పుడైనా సరే, అది ప్రభావం చూపుతుంది కదా మళ్ళీ, అందుకనే ఆపుతారు. అందుకే నాలుగో తారీఖు పెట్టారు. అది వేరే విషయం. కానీ ఓటింగు శాతం పెరిగితే మరి టీడీపీకి ఎందుకు ఫేవర్ అనే విషయానికి వచ్చేసరికి, ఎందుకు ఫేవర్ అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉంటుంది, ప్రభుత్వాన్ని దించాలి అనే ఆలోచన వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఖచ్చితంగా కసితో వచ్చి ఓటేస్తారు ఎప్పుడైనా సరే. ఇప్పుడు లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు శాతం ఓట్లు పోలయ్యాయి ఏపీలో రెండు వేల పంతొమ్మిదిలో.
కేసీఆర్ని దించాలి దించాలి.
అంటే అధికార ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పుడే ఆటోమేటిక్గా పర్సంటేజ్ పెరుగుతుంది, అది వైసీపీకి లాభించింది. ఎప్పుడైనా seventy eight seventy nine percent పోలైన ఓట్లు అంటేనే ఎప్పుడైనా సరే ప్రతిపక్షానికే లాభం. ఇప్పుడు ప్రతిపక్షం ఏది? టీడీపీ కూటమి, వీళ్ళకే లాభం ఉంటుంది. ఇప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పోలైంది అనుకో, రేపు ఒకవేళ ఈ ఓటింగ్ శాతం పెరిగి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే నూట యాభై సీట్లు టీడీపీ కూటమికి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎయిటీ టూ పర్సెంట్ పోలైనాయి అనుకుంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు టీడీపీకి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది
సో ఓవరాల్గా అయితే మనకి ఈసారి మాత్రం తెలుగుదేశం గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి.
పోలింగ్ శాతం పెరిగింది కాబట్టి తెలుగుదేశానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే సగటు ఓటర్కి ఓటర్ అభిప్రాయం అయితే టీడీపీకి అనుకూలంగా ఉంది. ఎందుకంటే గత వారం పది రోజులుగా పరిణామాలు కొంత టీడీపీకి అనుకూలంగా మార్చేసినాయి. అంటే గతంలో కూడా కొంత ఉన్నా కానీ టగ్ ఆఫ్ వార్ అనే ఫైట్ కాస్త
వన్ సైడ్
ఎడ్జి మాత్రం టీడీపీకి వచ్చేలాగా మారిపోయింది. దానికి ఏంటంటే భూ హక్కు చట్టం ఒకటి, తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, కొన్ని సర్వేలు ఒకటి, తర్వాత
ల్యాండ్ టైటిలింగ్.
కొంత కొంతమంది మన విజయమ్మ గారి వాయిస్ ఒకటి, షర్మిలను గెలిపించండి జగన్ ఓడించమనే కదా అర్థం. తర్వాత ఆయన లండన్ వెళ్ళిపోతాక బుక్ చేసుకోవటం ఒకటి, ఇలా కొంత దగ్గరికి వచ్చేసరికి కొన్ని కొన్ని పరిణామాలు టీడీపీకి ప్లస్గా మారినాయి. అది ఇంకొకటి ఏంటంటే వృద్ధులు వాళ్ళ మనోభావాలు బయట పెట్టట్లా, అసలు వాళ్ళు ఎవరికి ఓటేశారని చెప్పమంటేనే చెప్పట్లే, వాళ్ళు నమ్మట్లే మనల్ని. కాబట్టి ఆ భయం ఇంకా ఉంది. ఎందుకంటే రేపు పొద్దున ఒకవేళ వీడు వచ్చారనుకో మళ్ళీ మనకి పింఛన్ రాదేమో అనే భయం ఉంది. వృద్ధులు ఎటు వేశారనేది కూడా తెలియట్లా. గుడివాడలో మాత్రం ఒక మహిళని అడిగాను నేను, నేను ఫ్యాన్కి ఓటేయమని చెప్పానండి, నాకు నొక్కటి నాకు రావట్లేదు. ఒక అధికార ఒక లేడీ ఆఫీసర్ వచ్చిందంట, ఒక ఓటు మాత్రం ఫ్యాన్కి వేసిందంట, ఇంకో ఓటు ఏనుగుకి వేసిందంట ఆవిడ. ఈవిడతో ఆవిడ ఏం చేసిందంట అంటే జై భీమ్ పార్టీ అంట అది. గుడివాడలో నేను అడిగితే గుడివాడలో అది. ఇట్లా చాలా సంఘటనలు జరిగినాయి, చాలామంది చెప్పట్లేదు అసలు.
యాక్చువల్గా ఏనుగు మా నాన్న కూడా వెళ్ళేటప్పుడు అక్కడ గుర్తులు ఏవి తెలియక ఏనుగు బొమ్మ అట్రాక్టివ్గా కనిపించిందని ఏనుగు బొమ్మ వేశారు వేశారు. అది ఎవరు వచ్చిన తర్వాత అన్నాడు ఏనుగు ఎవరిది అనేసి. <laughs> చాలామంది వృద్ధులు కూడా అయోమయంలో ఎవరికి వేస్తున్నామో
తెలియకపోవటం వల్ల ఏమవుతుందంటే ఎంప్లాయీస్ని అడగటం, ఆఫీసర్స్ రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ బూత్ ఆఫీసర్ని అడగటం, వాళ్ళు చే వాళ్ళేమో అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా ఎంచుకుంటూ ఉంటారు.
తలమ్మ అని
ఉదాహరణకు నాకు అది సంఘటన గుడివాడలో ఎదురైంది.
ఎదురైంది. సో అదండి పరిస్థితి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈసారి ఓటర్ శాతం కూడా పెరగడం జరిగింది. దాదాపుగా ఎనభై ఐదు శాతం వరకు ఓటర్ శాతం పెరిగింది. అన్నీ కూడా టీడీపీకి సర్వేలు కానీ మిగిలిన అంతా ఉన్నటువంటి ప్రభుత్వం మీద వ్యతిరేకత వల్ల తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పి హేమసుందర్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. మరి చూద్దాం, జూన్ ఫోర్త్ వరకు వెయిట్ చేద్దాం. Thank you sir.